మా పల్నాడు ఎస్పీ గారి ఆదేశానుసారం చచ్చెనవెల్లి పట్టణంలో ఈ హెల్మెట్ ధరించే దాని గురించి ప్రజలకి అవేర్నెస్ కలిగించడం కోసం ముందుగా మా సిబ్బందితో మేము ఒక ర్యాలీ చేయడం జరిగింది దీని వెనుక ఉద్దేశం ఏంటంటే ఈవెన్ పిలియన్ రైడర్తో సహా ఖచ్చితంగా మోటార్ సైకిల్ మీద అంటే మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ వెనక ప్రయాణించే వ్యక్తితో సహా ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే చూస్తే ఈరోజు హెల్మెట్ లేక వేలల్లో ప్రాణాలు పోతా ఉన్నాయి మోటార్ సైకిలిస్టులకి అది హైకోర్టు వారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు గమనించి రీసెంట్గా దాని మీద కామెంట్ చేయడం కూడా జరిగింది సో దాని మీద ఇక నుంచి చాలా తీవ్రమైన చర్యలు ఉంటాయి డైలీ హెల్మెట్ మీదే మేము పొగట్ చేస్తాము హెల్మెట్ లేకుండా మోటార్ సైకిల్ కనబడితే మిగతా విషయాలు కాదు ముందు హెల్మెట్ గురించే కేసులు వేయడం జరుగుతుంది దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి హెల్మెట్ ఎందుకు అంత అవసరం ఉందంటే హెల్మెట్ లేకుండా పోతా ఉంటే చిన్న యాక్సిడెంట్ అయ్యి మనిషి పడిపోతే మీ హెల్మెట్ ఉంటే మీ లైఫ్ గ్యారెంటీ ఉంటుంది గ్యారంటీగా లైఫ్ ఉంటుంది ఎంత తీవ్రంగా పడ్డా సరే ఎంత ఎగిరి పడ్డా రోడ్డు మీద ప్రాణానికి గ్యారంటీ ఉంటుంది హెల్మెట్ అంత గొప్పగా మన ప్రాణాలు రక్షిస్తుంది అందుకోసం హెల్మెట్ ధరించండి హెల్మెట్ ధరించండి హెల్మెట్ ధరించండి అని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వము ఈవిన్న ఆంధ్రబుల్ కోర్టు వారు కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన ప్రజల్లో అవేర్నెస్ రావడం లేదు ఆ అవేర్నెస్ కల్పించడం కోసం మేము మా వంతుగా ఈరోజు ఇక్కడ ర్యాలీ చేయడం జరుగుతుంది దీని నుంచి సద్దరంపల్లి పట్టణమే కాకుండా మా సబ్బుని పరిధిలో రెగ్యులర్గా కేసులు రాస్తారు దయచేసి కేసులు ఎవరు రాపించుకోవద్దు హెల్మెట్ పెట్టుకొని కనిపించండి పోలీసులకి మా కోసం కాదు మీకోసం ప్రయాణం ఉంది గుంటూరు వెళ్ళాలి ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి లేదు ఇటు రాజుపాలి వెళ్ళాలి ఖచ్చితంగా పెట్టుకోండి మీ మీ ప్రాణం కాపాడుకోండి మీరు అందుకోసమే మేము ఈ ర్యాలీ చేయడం జరిగింది థ్యాంక్ యూ